అన్ని బ్యాంకులలో ఉండడం జరిగింది. పద్దెనిమిది పద్దెనిమిది లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు వివిధ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకులలో ఐడెంటిఫై చేసినాము. అటువంటి ఐదు అకౌంట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో రామకృష్ణ గౌడ్ అని చెప్పేసి, మళ్ళీ తర్వాత ఉపేందర్ గౌడ్ అని చెప్పేసి ఇద్దరు అన్నదమ్ములు ఆర్సీపురం ఏరియాలో ఉంటారు. వీళ్ళ ఇద్దరు కూడా గత రెండు సంవత్సరాలుగా ఆన్లైన్ cricket betting ఆర్గనైజ్ చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉన్నారు. దీనికోసము వాళ్ళు వాళ్ళ సొంత అకౌంట్స్ అవి కూడా యూజ్ చేయడం జరిగింది. దీంట్లో సోను అని చెప్పేసి ఢిల్లీ నుంచి మెయిన్ ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో వాడు వివిధ రాష్ట్రాలకు కూడా వివిధ రాష్ట్రాల్లో కూడా ఆర్గనైజ్ చేస్తున్నాడని తెలుస్తూ ఉంది. వీళ్ళకు కూడా వాళ్ళ ద్వారా ఒక యాప్ క్రియేట్ చేయడం జరిగింది. ఇదేంటంటే nice double seven double seven అనే యాప్ తయారు చేసినారు. Nice double seven double seven అనే యాప్ ద్వారా ఫంటర్స్ ద్వారా పాత ఫంటర్స్ ఎవరైతే ఉంటారో ఎప్పుడు రెగ్యులర్గా రెండు సంవత్సరాలుగా వీళ్ళ ద్వారా ఆధ్వర్యంలో ఆడుతూ ఉన్నారో వాళ్ళకి యూజర్ నేమ్ క్రియేట్ చేసి ఇచ్చేసి వాళ్ళ ద్వారా బెట్టింగ్ నడిపిస్తూ ఉన్నారు. దీని ఈ బెట్టింగ్ నడుస్తున్న సందర్భంగా నిన్న రెండు మ్యాచ్లు జరిగినాయి. ఆ మ్యాచ్లో బెట్టింగ్ జరుగుతూ ఉంది. వీళ్ళు ఆన్లైన్ బెట్టింగ్ జరుగుతున్న చేపిస్తున్నారనే సమాచారం మేరకి మన Cyberabad S O T Rajendra Nagar team and R C Puram police joint action జాయింట్గా operation plan చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది.